ఇండస్ట్రీలో తమ్ముడు అంటే ఇలా ఉండాలి అనిపించే మరో ఉదాహరణను చూపించారు mega power star Ram Charan. అక్క సుష్మిత కొణిదెల విజయానికి గుర్తుగా అదే సమయంలో అక్కకు ఎక్కడా దిష్టి తగలకూడదన్న భావనతో చరణ్ ఇచ్చిన స్పెషల్ గిఫ్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెగా కుటుంబంలోకి మరోసారి గర్వకారణంగా మారారు సుష్మిత కొణిదెల. ఫ్యాషన్ డిజైనర్ గా, ఎంటర్ప్రెన్యూర్ గా మాత్రమే కాకుండా ఇప్పుడు సినిమా నిర్మాతగా కూడా తన సత్తా చాటుతున్నారు సుష్మిత. ఇటీవల విడుదలై ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్న మనా శంకర వరప్రసాద్ గారి సినిమాకు సుష్మిత కొణిదెల నిర్మాతగా వ్యవహరించారు. కంటెంట్ కు ప్రాధాన్యత ఇచ్చిన కథ ఎంపిక, న్యూ ఏజ్ ట్రీట్మెంట్, మంచి ప్రొడక్షన్ విలువలతో ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. ముఖ్యంగా కొత్త ఆలోచనలకు అవకాశం ఇవ్వడం, కమర్షియల్ ఒత్తిళ్లకు లోను కాకుండా కథను నమ్మి ముందుకు వెళ్లిన విధానం సినిమా సక్సెస్ కు ప్రధాన కారణంగా నిలిచిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రొఫెషనల్ సక్సెస్ ను మెగా ఫ్యామిలీ మొత్తం సెలబ్రేట్ చేయగా ఆ సెలబ్రేషన్ లో అందరి దృష్టిని ఆకర్షించిన విషయం ఒక్కటే, అక్కకు రామ్ చరణ్ ఇచ్చిన ఈవిల్ I special gift. సాధారణంగా దిష్టి తగలకూడదని నల్లదారం కడతారు, నిమ్మకాయలు తిప్పుతారు. కానీ రామ్ చరణ్ మాత్రం ఒక క్లాస్ లెవెల్లో ఆలోచించారు. అక్కకు దిష్టి తగలకూడదన్న ఉద్దేశంతో స్టైలిష్ గా డిజైన్ చేసిన evil eye bracelet charm gift ను సుష్మితకు అందించారు. ఈ గిఫ్ట్ లో సంప్రదాయం ఉంది, స్టైల్ ఉంది, తమ్ముడు ప్రేమ ఉంది. ఈ క్షణాన్ని వీడియోగా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, నెటిజన్లు కూడా ఫిదా అవుతున్నారు. తమ్ముడు అంటే రామ్ చరణ్ లా ఉండాలి, డబ్బు కాదు ఆలోచన ముఖ్యం, సక్సెస్ ను ఇలా సెలబ్రేట్ చేయడం చాలా రేర్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్ల వర్షం కురుస్తుంది. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెప్పుకోవాలి, సుష్మిత కొణిదెల సక్సెస్ అనేది ఒక్క రోజులో వచ్చినది కాదు. ఫ్యాషన్ నుంచి బిజినెస్ వరకు, ఇప్పుడు సినిమా నిర్మాణం వరకు ప్రతి దశలోనూ తనదైన గుర్తింపు కోసం కష్టపడింది. ఇలాంటి సందర్భంలో అక్క ప్రయాణాన్ని దగ్గర నుంచి చూసిన తమ్ముడిగా రామ్ చరణ్ ఇచ్చిన ఈవిల్ I gift మరింత ఎమోషనల్ గా మారింది. మెగా ఫ్యామిలీలో ఎప్పటి నుంచో బంధాలకు ఇచ్చే విలువ గురించి తెలిసిందే. చిరంజీవి గారు పిల్లలకు నేర్పిన కుటుంబ విలువలు అదే విధంగా తదుపరి తరం కూడా అదే బాటలో నడుస్తుంది. అందుకే రామ్ చరణ్ సుష్మిత మధ్య ఇంత బాండింగ్. ఇక ఈ వీడియో వైరల్ కావడంతో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో కూడా దీనిపై చర్చ మొదలైంది. సెలబ్రిటీల జీవితాల్లో లగ్జరీ కనిపిస్తుంది, కానీ ఇలాంటి చిన్న అర్థవంతమైన క్షణాలు వాళ్ళను ప్రజలకు మరింత దగ్గర చేస్తాయి. చివరిగా చెప్పాలంటే ఇది కేవలం ఒక గిఫ్ట్ కాదు, అది ఒక తమ్ముడి ప్రేమ కథ, అక్కపై గర్వం. తన నిర్మాతగా మనా శంకర వరప్రసాద్ గారి సినిమా ద్వారా సాధించిన సక్సెస్ కు దిష్టి తగలకూడదన్న మనస్సు. అక్కకు చరణ్ ఇచ్చిన ఈ స్పెషల్ గిఫ్ట్ పై మీరు ఏమంటారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.